पति देवि दिदे मन्नाद मन्या अध्याये आयिगो कृष्ण रक्रमे हन्मात्रम पुनः जनक सर अनुसार कुछ कुछ झर्क झर्क सर ओम ओम आदि नेस बदमानो देवे नमः तुम रवनते पकड़ पकड़ सर तुम रवनते व ब्रह्मास्पतिहि तिवन्दे इंद्रश्चाग्र

ఈరోజు రెండు కోట్ల ఇరవై ఆరు లక్షల రూపాయలతోటి మోడల్ స్కూల్ రెసిడెన్షియల్ హాస్టల్ బిల్డింగ్స్కు శంకుస్థాపన చేయడం చాలా సంతోషంగా ఉంది గతంలో తెలుగుదేశం పాలనలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఆ రోజు ఎన్డీఏ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ స్కూల్ తీసుకొచ్చాం మోడల్ స్కూల్స్ అన్నీ చాలా చోట్ల మోడల్ స్కూల్స్ బిల్డింగ్ కట్టాం అప్పుడు స్థలం స్థలం సేకరణలో కొంత జాప్యం జరిగింది గ్రాంట్ తీసుకొచ్చాం బిల్డింగ్కి తెలుద పనులు రెండు వేల రెండు వేల పద్దెనిమిదిలో ఎండింగ్లో గ్రాంట్ తీసుకొచ్చాం పనులు ప్రారంభించే టైంలో మళ్ళీ గవర్నమెంట్ మారింది రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ మారింది ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వం ఏం చేసింది కనీసం తెలుగుదేశం పాలనలో గ్రాంట్ ఇస్తే ఆ గ్రాంట్తో నిర్మాణం పూర్తి చేయాలనేటువంటి దుస్థితి రెండు వేల పంతొమ్మిదిలో మేము గ్రాంట్ తీసుకొస్తే ప్రభుత్వం మారిన తర్వాత ఐదు సంవత్సరాలు కనీసం బిల్డింగులు కట్టలేని పరిస్థితి ఈ స్కూలు మోడల్ స్కూలు ముందుకు తీసుకెళ్లేని పరిస్థితి మా టైంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఏ బిల్డింగ్లు ఏదో పూర్తి చేశామో మోడల్ స్కూల్స్ ఆ బిల్డింగ్లన్నీ పూర్తయినాయి ఏదైతే రెండు వేల పంతొమ్మిదిలో ఆగిపోయిందో అది ఐదు సంవత్సరాలు వైసీపీ పాలనలో ఒక్క అడుగు కూడా ముందుకు పోలేదు ఒక రూమ్ కంప్లీట్ కావాలి క్లాసులు జరగల మోడల్ స్కూలు పిల్లలందరూ ఆవేదన ఉన్నారు అందుకే ఈరోజు మళ్ళీ ప్రజా పరిపాలన వచ్చింది పేదల పాలన వచ్చింది విద్య వైద్యం ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వంలో ప్రధానం ఎజెండా పేదలందరికీ మంచి వైద్యం ఇవ్వాలి పేద విద్యార్థులుగా అందరికీ మంచి గొప్ప ఎడ్యుకేషన్ ఇవ్వాలనేది ఈరోజు ప్రభుత్వం యొక్క లక్ష్యం ఆ దిశగా ముందుకు వెళ్తున్నాం కస్తూరిబాయ్ జూనియర్ కళాశాలకు ఒక కోటి నలభై లక్షలు తీసుకొచ్చాం నిధులు కంప్యూటర్ ల్యాబ్కి నలభై ఐదు లక్షలు మరి ఇక్కడ ఉన్న మోడల్ స్కూల్కి రెండు కోట్ల ఇరవై ఆరు లక్షలు ఇప్పుడు గ్రాంట్లు తీసుకొచ్చాం పనులు ప్రారంభించాం మరో పదకొండు నెలల్లో పనులన్నీ పూర్తి చేసి బ్రహ్మాండంగా ఇక్కడ పిల్లలు సంతోషంగా ఉండే విధంగా దీన్ని ఇక్కడ తీర్చిదిద్దుతాం మేము చాలా గర్వపడుతున్నాం చంద్రబాబు గారి పాలనలో ప్రజల ఆశీస్సులతో ఎమ్మెల్యేగా ఉండటం ఈరోజు ప్రభుత్వ చీఫ్ విప్గా ఉండటం పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నా ప్రజల యొక్క ఆశీస్సులు అందువల్ల ఈరోజు ఇన్ని నిధులు వస్తున్నందుకు మళ్ళీ మా టైంలో స్కూల్స్ కంప్లీట్ అవుతూ హాస్టల్స్ కంప్లీట్ అవుతూ అభివృద్ధి ముందుకు వెళ్తుంటే మాకు ఎంతో ఆనందం ఐదు సంవత్సరాలు కాలువలు పట్టించుకోలేదు కనీసం సిల్ట్ తీసిన పాపాన్ని బోలా నాచు పీకిన పాపాన్ని పోలా ఏం చేశారా రైతులకు మీరు ఐదు సంవత్సరాలు ఎందుకు చేయలేకపోయారు రైతులు గుర్తు రాలేదు రైతులు గిట్టుబాటు జరగలేదు కనీసం వాళ్ళకి పొలాలకు నీళ్ళు వెళ్ళటానికి కాలువలు కూడా సిల్ట్ కూడా తీలా నాచు బీకలేదు అది ఐదు సంవత్సరాల వైసీపీ దుర్మార్గ పాలన దోపిడీ పాలన జాగింది తప్ప రైతులు నట్టేట ముంచేశారు విద్యార్థులకు అన్యాయం చేశారు నాడు నేడు పేరుతో దోచుకున్నారు తప్ప జరిగిన అభివృద్ధి ఎక్కడ కనిపించట్లా అందుకే మరి దుర్మార్గ పాలన మాకు వద్దని ప్రజలు నిర్ణయించారు దేవుడు ఉన్నాడని మరొకసారి రుజువైంది